హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ బొంబాయి చట్నీ. దీనిని వేడివేడిగా పూరీలలోకి అలాగే దోశలలోకి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని రెసిపీ కోసం ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఆవాలు, శనగపప్పు, అలాగే జీలకర్ర వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ను యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 7 పచ్చిమిర్చీలను పొడవుగా కట్ చేసుకొని వాటిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక బంగాళాదుంప ముక్కలను సన్నగా కట్ చేసుకుని వాటిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్, బంగాళాదుంపలు, పచ్చిమిర్చి అన్నీ ఒకటే సైజులో ఉండేటట్లు నిలువుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడు అన్నీ ఒకే రకంగా ఉంటూ చూడ్డానికి కర్రీ అనేది చాలా బాగా ఉంటుంది. తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్కలను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టమోటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. టమోటా ముక్కలను కూడా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకుని వాటిని యాడ్ చేసుకొని మొత్తం అంతా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం వెజిటబుల్స్ అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత లిడ్ క్లోజ్ చేసి వీటిని బాగా ఆవిరి మీద మగ్గనివ్వాలి. ఇలా ఆవిరి మీద మగ్గనియడం వల్ల వెజిటబుల్స్ అనేవి చాలా సాఫ్ట్గా మగ్గుతాయి. తర్వాత వెజిటబుల్స్ను ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇది అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకొని లిక్విడ్ తయారు చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకొని ఎటువంటి ఉండలు లేకుండా మనము కలిపి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని వెజిటబుల్స్ అంతా దీనికి స్ప్రెడ్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1.5 గ్లాస్ వాటర్ను యాడ్ చేసుకొని వెజిటబుల్స్ అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండి అనేది చేసేటప్పుడు మనకు నీళ్ళగా అనిపిస్తుంది. కుక్ అయిన తర్వాత చల్లారితే అది చిక్కగా తయారవుతుంది. కాబట్టి ఇందులోకి వాటర్ కంటెంట్ అనేది కొంచెం ఎక్కువగానే వాడుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు నేను 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసి వెజిటబుల్స్ అన్నిటినీ బాగా కలుపుకున్నాను. తర్వాత లిడ్ క్లోజ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మనం చెక్ చేసి చూస్తే శనగపిండి అనేది బాగా కుక్ అయ్యి ఉంటుంది. వెజిటబుల్స్ కూడా చాలా సాఫ్ట్గా తయారవుతాయి. చూసారు కదా, మన గ్రేవీ అనేది అప్పుడే కొంచెం చిక్కబడినట్లు తయారయ్యింది. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరను మనము కూరలోకి బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ కొత్తిమీరను యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ అనేది ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. అన్ని వెజిటబుల్స్తో ఎంతో సింపుల్గా మనము ఈ బొంబాయి చట్నీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. సాల్ట్ను యాడ్ చేసుకుని ఒకసారి అంతటిని కలుపుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ చట్నీని అంతటిని బాగా మనము కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా మనము ఈ బొంబాయి చట్నీని ఇంట్లో తయారు చేసుకొని ఇంటిల్లపాది ఎంజాయ్ చేయవచ్చు. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన బొంబాయి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బొంబాయి చట్నీ కాంబినేషన్తో దోశను తయారు చేసుకుందాము. దోశ ప్యాన్ను హీట్ చేసుకొని తర్వాత ఇందులోకి మనము చల్లనీళ్ళను చల్లుకోవాలి. తర్వాత దోశ బ్యాటర్ తీసుకొని దానిని దోశగా మనము స్ప్రెడ్ చేసుకోవాలి.
రాయలసీమ సైడు ఈ ఎర్రకారం దోశతో మనము ఈ బొంబాయి చట్నీని ట్రై చేస్తాము. ఎర్రకారం అంటే అందులోకి మనము ఆనియను, కారం పొడి, ఉప్పు వేసి మిక్స్ చేసి పెడతాము. ఇప్పుడు దోశపైకి కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యిని వేసుకోవాలి. దోశ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు దీనిపైకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రకారంను పెట్టుకొని మొత్తం దోశపైకంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడైన తర్వాత దీనిపైకి మనము పప్పుల పొడిని స్ప్రెడ్ చేసుకోవాలి. పప్పుల పొడిని ఇలా జాలిగంటతో స్ప్రెడ్ చేసుకోవడం వల్ల దోశపైకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి బొంబాయి చట్నీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బొంబాయి చట్నీని అంతా దోశపైకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దోశను మిడిల్గా మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మిడిల్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దోశను మనము సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈ కారం దోశను బొంబాయి చట్నీతో టేస్ట్ చేస్తే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది రాయలసీమ సైడు చాలా ఫేమస్. ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా ఈ టేస్టీ కర్రీని మనం తయారు చేసి ఇంటిల్లపాది ఎంజాయ్ చేయొచ్చు. Thanks for watching.